పుష్ప the rise చిత్రం అనూహ్యంగా పాన్ ఇండియా రేంజ్లో హిట్ కావటం రష్మిక మందనాకి ఎంతగానో కలిసొచ్చింది. పాన్ ఇండియా హీరోయిన్ గా తన కెరీర్ని ప్లాన్ చేసుకోవాలని నిర్ణయించుకుంది. మాతృభాష కన్నడ చిత్రాలను పూర్తిగా పక్కన పెట్టింది. తనకి స్టార్ హీరోయిన్ గా ఇమేజ్ ని తెచ్చిన టాలీవుడ్ ని నిర్లక్ష్యం చేసింది. వారసుడు చిత్రం తప్ప మరో కోలీవుడ్ చిత్రాన్ని అంగీకరించనే లేదు. ఈ అమ్మడి దృష్టంతా బాలీవుడ్ చిత్రాలపైనే ఉంది. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్ గా వెలిగిపోవాలని కలలు కంటోంది. నేషనల్ క్రష్ అంటూ ఫ్యాన్స్ ఇచ్చిన ట్యాగ్ ని సార్థకం చేసుకోవాలని తెగ ఉబలాట పడుతోంది. బిగ్ బి అమితాబ్ నటించిన గుడ్ బై చిత్రంతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూనే ఫ్లాప్ ని మూటగట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. పంతొమ్మిది వందల డెబ్బై నాటి ఇండో పాన్ యుద్ధం నేపథ్యంలో తెరకెక్కిన మిషన్ మజ్నుపై గంపెడాస పెట్టుకుంది. ఈ చిత్రాన్ని థియేటర్లలోకి కాకుండా ఓటీటీలోకి లాక్ చేశారు నిర్మాతలు. దాంతో ఈ అమ్మడి ఆశలు ఆవిరైపోయాయి. ఇక బాలీవుడ్లో యానిమల్ చిత్రం మాత్రమే రిలీజ్ కి మిగిలి ఉంది. పుష్ప the rise కి సీక్వెల్ గా రూపొందబోతున్న పుష్ప the rule చిత్రం రిస్క్ లో పడ్డ తన కెరీర్ ని గట్టెక్కిస్తోందని ఆశపడుతోందట రష్మిక మందన.